అంతా విని షుగర్ ప్రోడక్ట్, షుగర్ కోసం నాకు ఒక పద్నాలుగు సంవత్సరాల షుగర్ వ్యాధితో బాధపడుతున్నాను నేను. ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మధునీల్ సిరప్, జ్యూసు, పౌడర్ పౌడర్ ఒక పూట పౌడరు, ఒక పూట మధునీల్ సిరప్ థర్టీ ఎంఎల్ కంటిన్యూగా వాడటం వల్ల ఇప్పుడు పూర్తిగా ఇంగ్లీష్ మెడిసిన్స్ మానేశాను. ఇంగ్లీష్ రోజు ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు, సాయంకాలం రెండు, మూడు పూట్ల వాడతాను. ముఖ్యంగా నేను న్యూరో ప్రాబ్లంతో నా మిస్సెస్ బాధపడితే హైదరాబాద్ అంతా తిరిగి న్యూరో డాక్టర్స్ దగ్గర చాలా మెడిసిన్స్ వాడాను. అది వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్తో మనిషి బాగా లావు అయిపోవడం, మొహం వాసిపోవడం, అదంతా ఒళ్ళు చేయడం అంతా జరిగింది. ఆ తర్వాత ఈ ప్రొడక్ట్స్ గురించి తెలిసిన తర్వాత ఈ ప్రొడక్ట్స్ వాడి న్యూరో రిచ్ ఇవన్నీ వాడటం వల్ల పూర్తిగా ఇప్పుడు ఆవిడ కోలుకుంది. పాదాల్లో స్పర్శ అనేది ఉండేది కదా ఆవిడకి. బండిలో పోతా ఉంటే చెప్పులు దాని మీద జారి పడిపోతూ ఉంటాయి. అలాంటిది ఆ ప్రాబ్లం నుంచి రెక్టిఫై అయ్యి ఏ క్లాస్ ఆవిడ పనులు ఆవిడ చేసుకుంటూ బ్రహ్మాండంగా నేను ఈ ప్రొడక్ట్స్తో ఉన్నాను.
ఈరోజు నేను పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను.
ఆవిడ కూడా చేస్తా ఉంది ఆవిడ.
వర్కర్స్ ఎవరు లేకుండా నేనే చేసుకుంటున్నాను. ఆ ఓపికనిచ్చిన ధన్వంతరికి చాలా ధన్యవాదాలు.
Mic mic mic.
జై ధన్వంతరి, జై ధన్వంతరి, జై ధన్వంతరి.
జై ధన్వంతరి.
Thank you sir.
Thank you sir. అంటే వాళ్ళ సార్.